హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి. ఈరోజు నాన్ వెజ్ ప్రియుల కోసం ఇంకొక రెసిపీ అండి. ఎండు రొయ్యలు టమాటా చాలా బాగుంటుంది కర్రీ. చూడడానికి సింపుల్ టమాటా రొయ్యలే కదా అనిపిస్తుంది, కానీ ఒక్కసారి ఇలా వండుకొని చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. వైట్ రైస్లోకి అయితే అదిరిపోతుంది. మరి ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా? మరి టమాటాలు రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా కాట్లు పెట్టి ఇగో ఇలాగా ప్లస్ లాగా కట్ చేసుకొని అన్ని టమాటాలు వాటర్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం ఉడకనివ్వాలి. ఈ తొక్క బాగా లావుగా ఉంటుంది కదా, అందుకని నేనైతే ఈ విధంగా తొక్క తీసే వండుతాను ఎప్పుడైనా. మూత పెట్టి పెట్టుకుంటే మంచిగా ఉడుకుతాయి. కొంచెం హై ఫ్లేమే పెట్టి పెట్టుకోవాలి. మంచిగా ఉడికే వరకు, అంటే ఫుల్గా అవసరం లేదు, జస్ట్ మనకు ఆ కట్ చేసినవి అరటిపండు తొక్కు ఒలిస్తే ఏ విధంగా అయితే వస్తుందో అట్లా వస్తుంది. ఒక టెన్ మినిట్స్ వరకు అలా వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒకసారి చూద్దాము. సూపర్గా ఉడికినాయి, చూసారు కదా. ఇగో ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇగో తొక్క కూడా బయటకు వచ్చేసింది చూసిండ్రా. ఇది చాలా లావుగా ఉంటుంది కదా, ఉడకడానికి కూడా చాలా టైం పడుతుంది, తింటే కూడా మంచిది కాదు కదా అనేసి నేను తొక్క తీసే వండుతాను ఎప్పుడైనా. ఇవన్నీ చల్లార్చుకొని ఈ తొక్కలు మొత్తం తీసేసుకొని చిన్నగా కట్ చేసుకుందాం టమాటాలు. చల్లటి వాటర్లో వేసుకొని చూసారు కదా, నేను చెప్పానా అరటిపండు తొక్కలా వచ్చేస్తాయని. ఈ విధంగా అన్నీ తీసేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎంత లావుగా ఉందో ఈ విధంగా అన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని, నేను చిన్న చిన్నగా కట్ చేద్దాం అనుకున్నా కానీ చాలా గట్టి గట్టిగా ఉన్నాయి, అందుకని ఈ విధంగా చాపర్ మిషన్లో వేసి ఇలాగా చిన్న చిన్నగా చేసేసాను. ఇప్పుడు చక్కగా ఉడికిపోతాయి. మొత్తం ఇలాగే చేసేసుకున్నా నేను. కొంచెం ముక్కలు ముక్కలు తినే వాళ్ళైతే కట్ చేసుకోవచ్చు, కానీ ఉడకడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది వీటికి టమాటాలకు. కొన్ని బాగానే ఉంటాయి టమాటాలు, కొన్ని మాత్రం ఈ విధంగా గట్టిగా ఉన్నప్పుడు మాత్రం ఇలాగే చేస్తాను నేను. మొత్తం ఇలా చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని అందులో నీళ్లు వేడి చేసుకొని అందులోకి ఈ తోకలు తలకాయలన్నీ తీసి పెట్టుకున్న ఎండు రొయ్యలు వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కొంచెం వేడి నీళ్ళలో వేస్తే స్మెల్ కూడా ఎక్కువ ఉండదు, అందుకనే వేడి నీళ్ళలో వేసి క్లీన్ చేసుకోవాలి. మంచిగా కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, తొక్క తీసి పెట్టుకున్న టొమాటోలన్నీ మంచిగా చాపింగ్ చేసి పెట్టేసుకున్నాను. ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాక ఒక కడాయి తీసుకోవాలి స్టవ్ పైకి. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న పది పచ్చిమిర్చి, ఒక చిన్న ఆనియన్, కరివేపాకు ఇవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. ఇందులోనే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టొమాటో రొయ్యలు అయితే టేస్ట్ చాలా బాగుంటాయి, కానీ ఒక రైస్కే బాగుంటాయి. చపాతీకి కానీ పూరికి కానీ దేనికి బాగుంటాయి. ఓన్లీ వైట్ రైస్కి అయితేనే ఈ కర్రీ చాలా బాగుంటుంది. దోసకాయ రొయ్యలు, బీరకాయ రొయ్యలు, ఆనియన్ రొయ్యలు ఇవన్నీ కూడా బాగుంటాయి కర్రీస్. టొమాటోలు అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది టేస్ట్. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న వెంటనే టొమాటోలు కాకుండా ఇందాక కడిగి పెట్టుకున్నాం కదా, ఈ రొయ్యలన్నీ వేసుకొని ఒక్క జస్ట్ ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఆయిల్లో ఫ్రై అవ్వాలి ఇవి, అయితేనే టేస్ట్ సూపర్ ఉంటుంది టేస్ట్. ఇవి ఒక ఐదు నిమిషాలు అట్లా కొంచెం హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం టమాటో అంతా వేసేసుకోవాలి. ఈ గ్రేవీ కూడా టొమాటోలదే. ఇలా వేస్తే చాలా బాగుంటుంది కర్రీ. ముక్కలు ముక్కలు కంటే ఇట్లా చాలా బాగుంటుంది చాపింగ్ చేసి వేసుకుంటే. మంచిగా కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు పెట్టుకోవాలి. జస్ట్ ఒక ఐదు నిమిషాలు అంతే. ఐదు నిమిషాల తర్వాత ఇందులోకి సరిపడేంత కారం, అంటే నేనైతే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసాను. టమాటా ఉన్న రొయ్యలు ఉన్నాయి కదా, కొంచెం నీసు నీసు వాసన ఉండకుండా ఉంటుంది. సాల్ట్ ఒక స్పూన్నర సాల్ట్. అలాగే ఇందాక నేను చెప్పలేదు, జీలకర్ర మెంతులు రెండు సేమ్ క్వాంటిటీ తీసుకొని మంచిగా ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను. అది ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్కి అయితే పెట్టుకోవాలండి. అడ్జస్ట్ చేసుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టొద్దు, మాడిపోతుంది కర్రీ. ఇందులోనే కొంచెము వాటర్ యాడ్ చేసుకోవాలి. అయ్యయ్యో వాటర్ పోసేస్తున్నారు అనుకోకండి, ఈ వాటర్తోని ఉడికి వాటర్ ఇంకిపోవాలి. అప్పటి వరకు దీన్ని ఉడికించుకోవాలి. అప్పుడు ఈ మసాలా అంతా, మసాలా అంటే ఓన్లీ జీలకర్ర మెంతుల పొడి మసాలా ఒకటి, ఉప్పు కారం ఇదంతా మంచిగా రొయ్యలకు పట్టుకొని సూపర్గా టేస్ట్ వస్తుంది. ఉడకడం మాత్రం కొంచెం నెమ్మదిగానే ఉడికించుకోవాలి. ఫైనల్గా మనకు టమాటా రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. మనం పోసిన వాటర్ కూడా మొత్తం ఇంకిపోయినాయి. జస్ట్ టమాటోలో ఉన్న రసం మాత్రమే ఉండిపోయింది. మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు వేయించిన ధనియాల పొడి ఫైనల్గా, అలాగే మీకు తెలిసిందే కదా కొత్తిమీర కూడా వేసేసుకొని మంచిగా కలుపుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా చేయాలో. కాకపోతే కొంచెం టైం అయితే పడుతుంది, టమాటాలు తొక్క తీసుకొని కొంచెం చాపింగ్ చేసుకొని వండాలంటే. కానీ ఎంత టైం పడుతుందో అంత టేస్ట్ కూడా అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అందరు ఇలాగే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.